అనకాపల్లి జిల్లా కుంచంగి గ్రామ సమీపంలో ఓ వ్యక్తి అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. బుచ్చియ్యపేట మండలం కరక గ్రామానికి చెందిన కార్పెంటర్ భీమవరపు మహేష్ పల్సర్ బైక్ పై వెళ్తూ ఉండగా బుధవారం రాత్రి పది గంటల ప్రాంతంలో కుంచంగి గ్రామం ఎస్సీ కాలనీ జగనన్న లేఅవుట్ దగ్గరలో గుర్తు తెలియని వ్యక్తులు అతనిపై దాడి చేశారు. రక్తపు మడుగులో పడి ఉన్న విషయాన్ని స్థానికులు కుటుంబ సభ్యులకు తెలియజేయడంతో హుటాహుటిన అనకాపల్లి ఎన్టీఆర్ ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే మహేష్ మృతి చెందాడు. ఇంటి నుండి బయటకు వెళ్లి వస్తానని చెప్పి ఇలా విగత జీవితగా కనిపించడంతో కుటుంబ సభ్యులు బోరున విలపించారు. ఘటనా స్థలానికి చేరుకున్న అనకాపల్లి రూరల్ పోలీసులు విచారణ చేపట్టారు. ఒంటి నిండా గాయాలు ఉండడంతో ఇది హత్యగానే పలువురు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
చెప్పడం జరిగింది. వాటి మీద కూడా ఎంక్వైరీ చేశారు. అన్ని విధాలా ఎంక్వైరీ చేస్తున్నారు. రాత్రి నుండి మాత్రం పోలీస్ శాఖ వారు చాలా బాగా కష్టపడుతున్నారు ఈ విషయంలో. మేము అక్కడ రాబాకి కిందన ఎప్పుడైతే ఇలా పడి ఉన్నాడో చేతులు ఇలా ఉంచేసి మేము బతుకున్నాడని ఆశతోనే అంబులెన్స్ ఎక్కించి తీసుకొచ్చాం.
తీసుకొచ్చాం తీసుకొచ్చాం లేదంటే మేము అక్కడే ఉంచేద్దాం.
తీసుకొచ్చి ఇక్కడ రాగానే చూసి మేడం చూసి చనిపోయారు అని చెప్పి చెప్పగానే ఇంకా ఏం చేయాలో తెలియదు.
శంకర్ గణేష్ ఫోన్ చేసి బాబాయ్ ఇలాగా నూకేసి యాక్సిడెంట్ అయ్యింది కొంచెం సెంటర్లో అన్నాడు. ఇదేంటి సీతపేట మా కాల్ చెప్పింది, అయితే ఈ టైంలో కొంచెం ఎందుకు వెళ్ళాడు నేను నేను వెంటనే లింగి ఇప్పేసి బట్టలు మార్చుకొని బయటకు వచ్చి వెంటనే మా బాబు మా చిన్నోడు అప్పుడు వచ్చాడు. వెంటనే మా చిన్నోడు ఏమో బైక్ మీద వచ్చాడు. నేను మా బామ్మర్ది మా మేనల్లుడు ఇంకో ఊర్లోకి ఇద్దరు కుర్రోళ్ళు కార్లు వచ్చాం. మేము రాబోతుకి కొంచెం సెంటర్లో అక్కడ మర్రి చెట్టు ఉందండి. ఆ మర్రి చెట్టు రోడ్డు మీదే నుంచి మేము వెళ్ళబోతుకి ఒక రెండు వందల మంది ఒక వంద మంది ఉన్నారు. వీడు మెల్లెలా దించేసి ఉన్నాడు. ఏంటి ఏటి జరిగింది అని చూస్తే మీద చిన్నది ఘాటు ఉంది, బ్లడ్ దానివల్ల వచ్చిందనే ఉద్దేశంతో అలా ఆ టైంలో వన్ జీరో ఎయిట్ వచ్చిందండి. మొత్తం మేమే వన్ జీరో ఎయిట్ ఎక్కించాం. వన్ జీరో ఎయిట్ ఎక్కించి వెంటనే అనకాపల్లి వంద పడవ తీసుకొచ్చి మళ్ళీ మేమే దించాం. దించిన తర్వాత మేడం గారు ఏం జరిగింది అడిగారు. ఇలాగా యాక్సిడెంట్ అయ్యిందండి అంటే యాక్సిడెంట్ కాదు ఇది, ఏది అయ్యింది అనుకోతికి మేడం గారు చేయి చూశారు. చేయి చూసి డెడ్ అని చెప్పారు. అప్పుడు నేను ఏం చేశానంటే టవల్ మెల్ల కింద టవల్ ఉందండి, ఈ టవల్ అది ఏదో ఉంది, ఇది తీసి ఇలా చూశాను, ఇక్కడ నుంచి ఇక్కడికి కోస్తుందండి అంతే. ఇది అంతా ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర లోపు జరిగింది, అది పది గంటల లోపు జరిగింది సార్.
పది గంటలు
ఎవరు ఏంటని మీకు అనుమానం?
అది ఇంకా మాకు ఎవరు అన్నది ఏంటనేది అనుమానం లేదు సార్.
ఎవరు అన్నదే మాకంటే అనుమానాలు ఏమి లేవండి.
అది.